ఇది మింట్ పుదీనా, ఇది బాటిల్లో వేసాం కదా, అందువల్ల ఇంకా ఆకది చిన్నగా ఉంది, ఎదుగుదల కూడా ఎక్కువ లేదు. భూమి మీద వేసేస్తే బాగా అలా పాకిపోద్ది. మంచి నేల అయితే అలా పాకిపోద్ది అన్నమాట. భూమి మీద వేసేస్తే మంచి నేల అయితే అలా పాకిపోద్ది. ఇదేమో చామంతి, మొన్నే ఇందులో వేయడం చూపించా. మార్చాలి, ప్లేస్ మార్చేవాళ్ళు కాబట్టి అందాక కింద వేయకుండా ఇక్కడ వేస్తున్నా. ప్లేస్ మార్చినప్పుడు అందులో పెట్టచ్చని అప్పటికి ఇంకా పువ్వులు రాలా, మామూలుగా పెట్టాం. అది ఇప్పుడు పువ్వులు వచ్చి ఇలా ఉంది. ఇంకా చలికాలం అవడం వల్ల సరైన ఎండ తగలట్లేదు, సరైన బలం లేదు వీటికి. మట్టి మంచి ఆవు పేడ అవి వేస్తే వస్తుంది, అప్పుడు వేస్తాం. ఇది వచ్చి బంతి, బంతే కదా, బంతే. ఇది డిసెంబర్లో పువ్వులు పూస్తాయి బాగా. ఈలోగా బలంగా దానికి ఆవు పేడ అది వేయాలి. ఆవు పేడ అది కూడా బాటిల్లోంచి తీసేసి మన మట్టిలో వేసేయాలి. మంచిగా బాగా మట్టి ఉంటే, నేలంతా మంచి మట్టి ఉంటే, మట్టి ఉంటుంది కానీ కొన్ని చోట్ల బలం లేదు దానికి. బలంగా ఉన్న చోట అయితే బాగా ఎదుగుతున్నాయి మొక్కలు. ఉంది పక్కన వాళ్ళు వాడుతున్నారు మొక్కలకి ఒకటి స్థలం, ఖాళీ స్థలం ఉంది అక్కడ, మంచి మట్టి ఉంది చాలా. అది దాంట్లో వేస్తే అన్ని మొక్కలు బాగా విపరీతంగా ఎదుగుతున్నాయి. అది ఒకసారి శ్రద్ధగా పక్కనే కాబట్టి వెళ్ళి ఓ చిన్న సంచితో తెచ్చేయాలి. తెచ్చేసి ఇట్లా వేస్తే పెరుగుతాయి అన్నమాట మొక్కలు. మనం ఆక్సిజన్ వస్తుంది కాబట్టి మనం మొక్కలు ఎంత పెంచితే అంత మంచిది. మనం మొక్కలకి టైం అది పెట్టడం అవసరమా, ఇంకో పని ఉందిగా వేరే పని అనుకోవడం కంటే మొక్కలు పెంచితే మంచిది. పూలు మన దేవుడికి పువ్వులు ఉంటాయి, ఇంట్లో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది మొక్కలు ఉంటే కనుక. మనకి ఇదైతే కొంచెంగా ఏమన్నా డ్రింక్స్ అవి చేసుకుంటున్నాం కదా ఈ మధ్య, ఈ మధ్య అన్ని రసాలు చేసుకుంటున్నాం కదా, నిమ్మకాయతోని వాటితోని, అలాగే ఏ ఏంటవి సబ్జాలతో అయినా చియా సీడ్స్తో అయినా అలాగా నానబెట్టి జ్యూస్లు అవి చేసుకుంటున్నాం కదా మిగతావి కూడా. అలాంటి వాటిల్లో ఈ మింటు చక్కగా మింటు నిమ్మకాయ వేస్తే మంచి రుచి వస్తుంది. రెండు మూడు ఆకులు వేసుకున్నా కట్ చేసి చక్కగా ఉంటుంది మింటు. హెల్త్కి కూడా చాలా మంచిది. పలావులో వేస్తే మంచి సువాసన వస్తుంది మింట్. దగ్గు అవి అన్నీ తగ్గిస్తుంది. బాగా వాడమంటారు కదా, బయట మనం కొనుక్కొచ్చుకుంటాం, ఇంట్లో పెంచుకుంటే ఆనందం వేరు. వ్యవసాయం అయితే బాగా పెంచుతారు కట్టలు కట్టలు.